గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సో ఇప్పుడు చూసుకుంటే తెలంగాణలో ప్రణీత్ రావు గారి పేరు ఫోన్ ట్యాపింగ్ విషయంలో చాలా కీలకంగా వినిపించింది. ఒకప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉండేటప్పుడు చాలా మంది ఫోన్స్ ట్యాపింగ్ చేశారని, అలాగే అందులో రేవంత్ రెడ్డి గారు కూడా ఒకళ్ళు అని చెప్పేసి వినిపించింది. అంటే అధికారంలో ఉంటే ఫోన్ ట్యాపింగ్ చేయొచ్చా? ఇదే ఇష్యూ తీసుకుంటే ఏపీలో కూడా ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అనేది మనకు వినిపిస్తుంది. అసలు ఏం జరుగుతుంది ఫోన్ ట్యాపింగ్?
వాస్తవంగా ఇవాళ రెండు వేల పంతొమ్మిదిలో కేసీఆర్ గారు అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి వారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న రెండు వేల పంతొమ్మిదిలో మరొకసారి అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ నుంచి రూపాంతరం చెందిన బీఆర్ఎస్ పార్టీ ఆడిందాట పాడింది పాటలాగా చలాయించుకోగలిగారు వాళ్ళు. అంటే ఇది మా గుత్తాధిపత్యం, మేమేదో యుద్ధంలో గెలుచుకున్న రాజ్యం ఇది అన్నట్టుగా వ్యవహరించారు. ఇది డెమోక్రటిక్ కంట్రీలో ఉన్నాం మనం, రాజ్యాంగబద్ధంగా పరిపాలన జరగాలి, ఇది ప్రజలిచ్చిన అవకాశం అనేది విస్మరించారు కేసీఆర్ గారు. ఎందుకనంటే రెండు వేల పద్నాలుగులో ఆయనకు అరవై మూడు స్థానాలే దక్కినాయి. కానీ రెండు వేల పద్దెనిమిదిలో ఎప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిది కాదు రెండు వేల పద్దెనిమిదిలో ఎప్పుడైతే ఎనభై ఎనిమిది స్థానాలు ఆయనకి దక్కినాయో, ఈ తెలంగాణ సమాజం నాకు ఇచ్చిన అంటే ఈ అధికారం అనేది నాకు ఇచ్చిన ప్రజామోదం, నేను నాకు ఏం చేయడానికైనా నాకు అధికారం కట్టబెట్టారని ఫీల్ అయ్యారు. ఆ ఫీల్ అయిన పర్యవసానం ఇవాళ ఈ ఎస్ఐబి ఉదంతం, ఈ ప్రణీత్రావు ఉదంతం గత పది పదిహేను రోజులుగా చాలా చర్చనీయాంశంగా మారింది. ఎప్పుడైతే డిసెంబర్ మూడో తారీఖు రోజు ఎన్నికల ఫలితాలు విడుదలైనయో, డిసెంబర్ నాలుగో తారీఖు ఆ ఎస్ఐబి కార్యాలయంలో ఆ సిస్టమ్స్ అన్నీ ధ్వంసం చేశారు అని చెప్పని, అక్కడ హార్డ్ డిస్క్లు అన్నీ డ్యామేజ్ చేశారు అని చెప్పని, అంటే ఏంటి, ఒక ప్రభుత్వ విభాగానికి సంబంధించిన కీలక సమాచారాన్ని ధ్వంసం చేశారు.
అవును.
అది పబ్లిక్ ప్రాపర్టీ. తప్పు చేసినా ఒప్పు చేసినా ప్రభుత్వం అధికారికంగా చేయించిన కార్యక్రమం అది. ఆ సమాచారం తెలుసుకునే హక్కు, స్వేచ్ఛ ప్రజలకు ఉంది. కానీ దాన్ని ధ్వంసం చేశారు. అంటే ఒక ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా చేసిన తప్పుని కవరప్ చేయడానికి ఒక ప్రభుత్వ అధికారి ప్రయత్నం చేశాడు, ఒక నేరపూరిత చర్యకు పాల్పడ్డాడు. వాస్తవంగా అసలు ఆ మొత్తం ప్రహసనమే ఒక నేరపూరిత చర్య. వ్యక్తుల గోప్యతకు సంబంధించిన, వ్యక్తిగత స్వేచ్ఛకి భంగం కలిగించే విధంగా వ్యక్తులు మాట్లాడుకునే, ఇప్పుడు మీరు మీ తల్లిదండ్రులతోటో మీ స్నేహితులతోటో మాట్లాడుకునే హక్కు మీకుంది. మీ ఫోను నేను విని మీరేం మాట్లాడుతున్నారో నేను తెలుసుకుంటున్నాను అని అంటే మీ ప్రైవసీకి నేను భంగం కలిగించటం కదా. వ్యక్తుల స్వేచ్ఛకి, వ్యవస్థల స్వేచ్ఛకి, నాయకుల స్వేచ్ఛకి, మీడియా సంస్థల స్వేచ్ఛకి, ప్రభుత్వ అధికారుల స్వేచ్ఛకి భంగం కలిగించే హక్కు పాలకులకు ఎక్కడుంది?
ఇప్పుడు ఇవాళ సంఘ విద్రోహక శక్తులు లేదు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు కొంతమంది కదలికల మీద నిఘా ఉంచుతుంది. రాష్ట్ర రక్షణ, దేశ రక్షణ దృష్ట్యా కొన్ని చర్యలు సమర్థనీయం. అంతేగాని రాజకీయ ప్రత్యర్థులు వాళ్ళు ఎవరితో సంభాషిస్తున్నారు, ఏం సంభాషిస్తున్నారు, ఎవరితో ఇంటరాక్ట్ అవుతున్నారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పనే సమాచారాన్ని సేకరించే అధికారం ఎవరిచ్చారు? ఆ విధమైన చర్యలకు పాల్పడ్డ ప్రభుత్వాన్ని మొట్టమొదటిగా శిక్షార్హులు చేయాలి. ఇవాళ ప్రణీత్ రావు ఒక అధికారి, అతన్ని ఆ పనికి నియామకం చేశారు. అసలు ఆ నిర్ణయం తీసుకుంది ఎవరు? ఆ నియామకాలు చేసింది ఎవరు? అతనికన్నా సుపీరియర్ అధికారులు కదా. ఇవాళ అసలు సిసలు దోషుల్ని ఏ కలుగుల్లో దాక్కున్నా గల్లా పుచ్చుకొని బయటికి లాక్కు రావాలి, వాళ్ళ స్థాయి ఏదైనా సరే. ఇవాళ వ్యక్తులకి ఉన్న రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛని భంగం కలిగించారు, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. ఇవాళ ఎంత కీలకమైన సమాచారం వాళ్ళ చేతిలో ఉండుండొచ్చు, ఎంతమంది కాన్ఫిడెన్షియల్గా మాట్లాడుకున్న సమాచారాన్ని వాళ్ళు విని ఉండొచ్చు, విన్నారు. ఏం చేయగలిగారు మీరు? ప్రజల తీర్పుని మీకు అనుకూలంగా మలుచుకోగలిగారా? ఇవాళ అంతిమంగా న్యాయ నిర్ణేతలు ప్రజలు. మీరు అద్భుతమైన పరిపాలన అందిస్తే, మీరు ప్రజారంజకంగా పరిపాలిస్తే, మీరు ప్రజల మనోభావాలను గౌరవించున్నట్టయితే, పాలకులుగా వినయ విధేయతలు ప్రదర్శించున్నట్టయితే, మేము రెండు చేతులు జోడించి ముకుళిత హస్తాలతో వేడుకుంటే ప్రజలు మాకు ఈ అధికారం కట్టబెట్టారు అనే వినమ్రత మీరు ప్రదర్శించుంటే, మీరు వ్యవస్థను గౌరవించున్నట్టయితే, మీరు ప్రజాస్వామ్యాన్ని గౌరవించి గౌరవించి మీకు ప్రజలు ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగపరచుంటే ఏ ప్రతిపక్షాలు ఏం మాట్లాడుకున్నా మీకు వచ్చే నష్టం ఏముంది? ఇవాళ అసలు కార్యక్రమాలను వదిలేసి రాజ్యాంగబద్ధంగా మనం ఎన్నికయ్యాం, రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి వచ్చాం, భయము పక్షపాతము రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తామని మనం రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసాం. ఆ విధంగా పాలించాల్సిన బాధ్యత మన మీద ఉంది అనేది విస్మరించి ఇదేదో యుద్ధంలో గెలుచుకున్న రాజ్యంలాగా, రాజ్యం వీరభోజ్యం అన్నట్టుగా మాకు సర్వం సహా అధికారాలు ఉన్నాయి, ఈ అధికారాలను అడ్డు పెట్టుకొని మేము ఏం నిర్ణయం చేస్తే అదే నిర్ణయం, మేము సచివాలయానికి వెళ్ళం, మా ఇంటికే అధికారులు రావాలి, అక్కడ ఒక ముఖ్యమంత్రి కార్యాలయం ఉంటుంది, ఆ కార్యాలయంలో కూర్చొని మీ విధులు నిర్వహించాలి, ఆ విధులు నిర్వహణ కోసం మీకు అధికారం కట్టబెట్టారు ప్రజలు, అంతేగాని మీరు కూర్చున్న దగ్గర నుంచి మేము పరిపాలన చేస్తాము, నేను నా ఫామ్ హౌస్లో కూర్చుంటే అక్కడికి అధికారులు రావాలి, నేను ఎవరినైనా దూషిస్తా, ఎవరినైనా శాసిస్తా, ఎవరినైనా అణిచివేస్తా అంటే, నేను పార్టీ ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తా, ఇది నాకు హక్కుభుక్తంగా తెలంగాణ సమాజం కట్టబెట్టిందని ఫీల్ అయితే, మీ పార్టీ నుంచి వేరే పార్టీలోకి ఫిరాయించాలి అనుకున్న వాళ్ళ మీద స్టింగ్ ఆపరేషన్లు చేస్తాము అని అంటే ఎట్లా మీకు ఆ సమాచారం లీక్ అయిందనేది ఇప్పుడు తేటతెల్లమవుతుంది.
ఇవాళ ఒక పార్టీ నుంచి గడప దాటి మీ పార్టీలోకి వచ్చారు అని అంటే దాన్ని ఆ రోజు నైతికత, మీ పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్తుంటే అది అనై అనైతికత. మీకు మీరే నిర్వచించుకొని మీ ప్రభుత్వాన్ని అస్థిరపరుస్తున్నారు అని చెప్పని తెలంగాణ సెంటిమెంట్ ప్రజల్లో రగిల్చాలని చెప్పని ప్రయత్నం చేస్తే మీకు అరవై ముగ్గురు శాసనసభ్యులు బలం ఇచ్చారు. మీరు ఎందుకని మిగిలిన రాజకీయ పక్షాలను అస్థిరపరిచి ఆ పార్టీ నుంచి ఫిరాయింపులు ప్రోత్సహించారు? నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అని చెప్పని ఏ విద్య మీరు ఇవాళ తెలంగాణ సమాజానికి నేర్పారో ఇవాళ మీ పార్టీ నుంచి అదే విధంగా నాయకులు వలస వెళ్ళిపోతూ ఉన్నారు. నూటికి నూరు పాళ్ళు కేసీఆర్ గారి ప్రభుత్వం ఒక అనారోగ్యకర వాతావరణాన్ని సృష్టించింది, అవలంబించింది. తప్పుడు ప్రాక్టీసెస్ ద్వారా ఈ ప్రణీత్రావు వంటి అధికారుల్ని లోపరుచుకొని ఇక్కడ ఏమవుతుంది, అత్యంత లాయల్టీగా ఉన్న అధికారులను ఎంపిక చేసుకుంటారు. ఆ లాయల్టీకి ఉండే ప్రాతిపదిక ఏంటి? అయితే పొలిటికల్ అఫిలియేషన్స్, అంటే ఆ టీఆర్ఎస్ పార్టీ పట్ల ఉండే ప్రేమ, వాత్సల్యం, లాయల్టీ. లేదు అని అంటే డబ్బు ఎరా. మూడు అని అంటే మూడోదేంటి, కులపరమైన ఎమోషన్స్. మా కులస్తుడు పాలకుడుగా ఉన్నాడు. ఇవాళ ఈ దుగ్యాల ప్రణీత్రావు, కేసీఆర్ గారు ఒకే సామాజిక వర్గం. అంటే ఇక్కడ కులం అటాచ్ చేసింది వాళ్ళని. ఆ లాయల్టీ ఇవాళ ఈ సమాచారం బయటికి వెళ్తే ఎదురయ్యే కాన్సిక్వెన్సెస్ ఏంటనేది తెలుసు కాబట్టి ఎవరినో కాపాడటం కోసం, ఎవరిని కాపాడటానికి, ఉన్నతాధికారుల్ని, పాలకుల్ని కాపాడటం కోసం ప్రణీత్రావు తనను తాను బలిపీఠం ఎక్కించుకున్నాడు, ఒక సూసైడల్ ఆర్మీ లాగా.
సార్, ఇప్పుడు తెలంగాణది పక్కన పెడితే ఏపీలో కూడా ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అనేది కీలకంగా వినిపిస్తుంది, దాని గురించి ఏం చెప్తారు?
ఇక్కడ చాలా కీలకమైన అంశం ఇది. ఎందుకనంటే మనం గతంలోనే పెగాసస్ స్పైవేర్ సాఫ్ట్వేర్ కేంద్ర ప్రభుత్వం దాన్ని వినియోగిస్తుంది అని చెప్పని, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం దాన్ని కొంది అని చెప్పని, మమతా బెనర్జీ గారు ఎండార్స్ చేశారు అని చెప్పని రకరకాల ఆరోపణలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా వెలువెత్తడం చూసాం మనం. కానీ పెగాసస్ స్పైవేర్ సాఫ్ట్వేర్ తెలుగుదేశం ప్రభుత్వం కొన్నది అని చెప్పని నిర్ధారించడానికి సభా సంఘాన్ని వేశారు. వేసి కూడా దాన్ని నిర్ధారించలేకపోయారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విచారణ చేసింది, చేసి కూడా దాన్ని నిర్ధారించలేకపోయారు. ఆ మంత్రుల కమిటీ ఇచ్చిన రిపోర్ట్ చూసాం మనం. ఏదో వండి వార్చిన కథనాలతోటి ఒక తప్పుల తడక రిపోర్ట్ ఇచ్చారు. కానీ మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పౌర సమాజం నుంచి ఇవాళ చాలా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. వైసీపీ పార్టీకి సంబంధించిన కీలక నాయకుల ఫోన్లు కూడా ట్యాప్ అవుతూ ఉన్నాయి. కాన్ఫిడెన్షియల్గా మాట్లాడుకోలేకపోతున్నాము అని చెప్పన్న భావన చాలామంది నాయకుల నుంచి వ్యక్తమవుతూ ఉంది. నాకు చాలా సన్నిహితంగా ఉన్న ఒక నాయకుడు నాకు చెప్పడం జరిగింది. అంటే ఒక ఇన్సిడెంట్ మెన్షన్ చేస్తూ పలానా నాయకుడిని ఎందుకు దూరం పెట్టారు అని అంటే, ఆ నాయకుడు తెలుగుదేశం నాయకులతో ఫోన్లో సంభాషిస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని దూషించిన అంశం ఫోన్ ట్యాపింగ్లో తెలిసింది అని చెప్పని.
కాబట్టి ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే ఇదే ఒరవడి కొనసాగిస్తుంది. ప్రజాస్వామ్య స్ఫూర్తికి భంగం కలిగించే విధంగా సాంకేతికతను అడ్డం పెట్టుకొని వ్యక్తుల గోప్యతని భంగం కలిగిస్తా ఇలా వ్యక్తులకు సంబంధించిన వ్యక్తిగత సమాచారాన్ని ఇవాళ రాజకీయంగా మీ పార్టీ అయితే అయి ఉండొచ్చేమో, కానీ మీ ఆబ్సెన్స్లో తన మనోభావాల్ని ఇంకొకళ్ళతో షేర్ చేసుకునే హక్కు అతనికి ఉంది. మీ పట్ల లాయల్టీ ఉండొచ్చు, వ్యతిరేకత ఉండొచ్చు, అది వినే అధికారం మీకు లేదు.
ఇప్పుడు చూసుకుంటుంటే తెలంగాణలో
అది తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా ఎవరూ అతీతం కాదు. నూటికి నూరు పాళ్ళు ఇవే తప్పుడు ప్రాక్టీసెస్ ప్రభుత్వాలు అమలుపరుస్తున్నాయి. ఖచ్చితంగా కఠినాతి కఠినమైన శిక్షలకు గురి చేయాల్సిన నేర నేరాలు ఇవి. ఇవాళ ఎప్పుడో రామకృష్ణ హెగ్డే గారు ఫోన్ ట్యాపింగ్కి పాల్పడ్డారు అని చెప్పని ముఖ్యమంత్రి నుంచి రాజీనామా చేయాల్సి వచ్చింది పంతొమ్మిది వందల ఎనభై దశకాల్లోనే. ఇవాళ వీళ్ళకి ఎందుకు బాధ్యులు గారు? మీరు గతంలో చాలా సంఘటనల గురించి తెలంగాణ ప్రభుత్వం బాహాటంగా ప్రస్తావించేది. నాయిని నరసింహారెడ్డి గారు హోంమంత్రి హోదాలో ఉండి చంద్రబాబు నాయుడు గారు ఫోన్లో ఏం సంభాషించారో మా దగ్గర రికార్డింగ్స్ ఉన్నాయి అన్నారు. అంటే ఆయన ఫోన్ సంభాషణ మీద మీరు నిఘా పెట్టినట్టేగా, అవి ఆయన ఫోన్ సంభాషణ మీరు రికార్డు చేసినట్టేగా. ఇవి నేరపూరిత చర్యలు. ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం అంటే గత కేసీఆర్ గారి ప్రభుత్వం ఇవాళ బాహాటంగా ఎక్స్పోజ్ అయింది. తప్పుడు చర్యలకు పాల్పడ్డట్టుగా రుజువులు సాక్ష్యాలతో దొరికిపోయింది. ఇవాళ ప్రణీత్ రావే అడ్మిట్ అవుతున్నాడు పోలీస్ ఇంట్రాగేషన్లో, నేను ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడ్డాను అని చెప్పని. కాకుంటే సాక్ష్యాధారాలని చెరిపేసే ప్రయత్నం జరిగింది. మరి సాంకేతికత ద్వారా వాటిని మళ్ళీ తిరిగి పునరుద్ధరించగలుగుతారా లేదనేది చూడాలి.
చూడాలి. ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో ఎలాంటి చర్యలు తీసుకుంటారో తెలంగాణలో కానీ ఏపీలో కానీ అయితే మనం వేచి చూడాలి. Thank you so much sir.